Welcome to V one news. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు సీజనల్ వ్యాధులు సోకకుండా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలను సాలూర మండల వైద్య ప్రత్యేక అధికారి doctor Rajakumar V one channel ద్వారా సోమవారం ప్రత్యేక ఇంటర్వ్యూలో ముందస్తు జాగ్రత్తలను వివరించారు. వాంతులు, విరేచనాలు కాకుండా ఇంటి వైద్యంలో భాగంగా చిటికెడు ఉప్పు, కొంచెం పంచదార కలిపి తాగాలి. మజ్జిగ అప్పుడప్పుడు తీసుకోవాలి. వర్షాకాలంలో తప్పనిసరిగా వేడి చేసి చల్లార్చినటువంటి నీటిని తాగాలి. ప్రభుత్వ పాఠశాలలో వంటగదిని శుభ్రంగా ఉంచి పౌష్టికాహారాన్ని విద్యార్థులకు అందించాలి. ప్రతి తరగతి గది వద్ద స్వచ్ఛమైన నీటిని ఉంచాలి. గ్రామాల్లో, మండల కేంద్రంలో అంగన్వాడీ కేంద్రాలను చిన్నారులకు ఇచ్చే ఆహారం శుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రతి గ్రామ, మండల కేంద్రాల్లో నీటి ట్యాంకులను వారానికి పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ బ్లీచింగ్ పౌడర్తో క్లోరినేషన్ చేసి తర్వాత కుళాయి ద్వారా నీటిని క్లోరస్ క్యాప్తో పరీక్షించవలెను. ప్రజలు డెంగ్యూ, మలేరియా వ్యాధులు బారిన ముందస్తు జాగ్రత్తలు పాటించాలని కోరారు.
ఈరోజు మన సాలూరా మండలంలోని గ్రామాలలో, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో మరియు అంగన్వాడీ కేంద్రాలలో, తర్వాత అంగన్వాడీలో చదువుతున్నటువంటి చిన్నారులకు, గ్రామంలోని స్కూళ్ళల్లో, జెడ్పిహెచ్ఎస్ హై స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ముఖ్యంగా హుంస, సాలూరా, తర్వాత కల్దుర్కి, గుమ్మన్పల్లి, అదేవిధంగా సంగం ఇలాంటి జెడ్పిహెచ్ఎస్ హై స్కూళ్ళల్లో మన గ్రామాలలో దోమలు కుట్టకుండా విద్యార్థులందరికీ ప్రతి గ్రామంలో మా ఆరోగ్య సిబ్బంది అన్ని విధాలుగా అవగాహన సదస్సులు నిర్వహిస్తూ, అదేవిధంగా మంచినీటిని తాగాలని ప్రజల్లోకి అవగాహన కార్యక్రమాలు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఈ డెంగీ, మలేరియా దోమల నివారణ కొరకు ముఖ్యంగా ప్రతి శుక్రవారము డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమాన్ని మన సిబ్బంది నిర్వహించడం జరుగుతుంది. గ్రామాలలో ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంక్స్, నీటి ట్యాంక్స్ కలుషితం కాకుండా బ్లీచింగ్ పౌడర్ క్లోరినేషన్ కూడా చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రామాలలో ఉన్నటువంటి గర్భిణీలకు ప్రతి సోమవారము అమ్మ ఒడి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ అమ్మ ఒడి కార్యక్రమంలో ముఖ్యంగా రక్తహీనత గురించి చెప్పడం జరుగుతుంది. రక్తహీనత హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పది కంటే తక్కువ ఉన్న వారిలో కంపల్సరీగా ఐరన్ సూక్రోజ్తో పాటు హండ్రెడ్ ఎంఎల్ ఎన్ఎస్లో ఐరన్ సూక్రోజ్ ట్వంటీ ఎంజీ కలిపి వాళ్ళకి ఐదు డోజుల చొప్పున ఒకరోజు తప్పించి ఒకరోజు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సాలూరాలో వాళ్ళకి ఎక్కించడం జరుగుతుంది. అదేవిధంగా వాంతులు, విరేచనాలు రాకుండా ఉండడానికి ప్రతి సబ్ సెంటర్లో మన పిహెచ్సిలో zinc tablet, metronidazole tablet, furazolidone tablets, O R S packets ప్రతి దగ్గర జింక్ కార్నర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
కాబట్టి ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ వర్షాలు తగ్గిన తర్వాత కొంచెం జ్వరాలు ఎక్కువగా వస్తున్నందువలన జ్వరానికి సంబంధించినటువంటి పారాసిటమాల్, యాంటీబయాటిక్స్, తర్వాత క్లోరోక్విన్ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మన పిహెచ్సిలో మరియు సబ్ సెంటర్లలో అన్ని ఐవి ఫ్లూయిడ్స్, వాంతులు విరేచనాలు రాకుండా కలుషితమైన నీటితో ఉన్నటువంటి నీరు తాగడం వలన వస్తే వారికి వాంతులు విరేచనాలు బీఈ కేసులు వస్తే వాళ్ళకి ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడము. అదేవిధంగా ఇక్కడ ఇద్దరు డాక్టర్లు ఉండడం అనేది గొప్ప విశేషము. మా గౌరవ డిఎంఎన్హెచ్ఓ మేడం గారు, అదే అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు వారి ఆదేశాల మేరకు మరియు ప్రజల రిక్వెస్ట్ మీద ఇక్కడ సాలూరా పిహెచ్సిలో ఆ ఇద్దరు డాక్టర్లను నియమించడం జరిగింది. ఇద్దరు డాక్టర్లు ప్రజలకు అవసరమైనటువంటి మందులు ఇస్తున్నారు. ఒక డాక్టర్ గారి పేరేమో డాక్టర్ శ్రీకాంత్ గారు, ఇంకో డాక్టర్ గారు అయినటువంటి నేను డాక్టర్ రాజ్ కుమార్ గారు ఇక్కడ సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా మా స్టాఫ్ నర్సులు, తర్వాత ఏఎన్ఎంలు, తర్వాత సూపర్వైజర్లు అందరూ కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షణ నిర్వహిస్తున్నారు. మరియు దోమలు కుట్టిన తర్వాత చలి జ్వరంతో వస్తున్నటువంటి వారికి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అందరికీ మన ల్యాబ్ టెక్నీషియన్ శ్రీనివాస్ గారు కూడా ఉచితంగా పరీక్షలు నిర్వహించి రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు ఎవరికైనా రక్తహీనత ఉన్నా కానీ వాళ్ళ రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా మనకి ఇక్కడే థైరాయిడ్ పరీక్షలు కానీ, రక్తహీనతకు సంబంధించిన పరీక్షలు కానీ, గర్భిణీలకు సంబంధించిన పరీక్షలు కానీ, ప్రెగ్నెన్సీ ఉన్నారా లేదా అనే పరీక్షలు కూడా మనకు పిఎస్సి పరిధిలో ఉన్న సబ్ సెంటర్లకు కూడా మన వాళ్ళు వ్యాక్సిన్ అందించడం జరుగుతుంది. మన సాలూరా నుంచే ఈ వ్యాక్సిన్ మన వ్యాక్సిన్ ఇన్ఛార్జ్ అయినటువంటి రమణ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సూపర్వైజర్ సత్యం గారు కానీ, రోజా గారు, అలివేలు మంగమ్మ, శ్వేత గారు, అదేవిధంగా ముగ్గురు ఆయమ్మలు మరియు వన్ జీరో ఎయిట్ సేవలు కూడా ప్రభుత్వం ద్వారా నియమించినటువంటి మన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వన్ జీరో ఎయిట్ సేవలు కూడా సాలూరా పిఎస్సిలో ఎంతోమంది గర్భిణీలకు డెలివరీ కొరకు ఎన్నో విధాలుగా ఉపయోగపడి ఈరోజు చాలామంది డెలివరీలు కూడా వాళ్ళు అత్యవసరమైన వాటిని నిజామాబాద్, బోధన్, ముఖ్యంగా బోధన్లో తీసుకెళ్ళి డెలివరీలు చేయించడము. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఇక్కడ రాత్రిపూట వర్షం కురవడం వలన ఒక కమ్యూనిటీ హాల్లోనే ఈ ఫంక్షన్స్ అన్నీ చేయడం జరుగుతుంది. కాకపోతే పక్కనున్న ఆ బిల్డింగ్ కూలిపోయే పరిస్థితిలో ఉన్నందున ఈ డెలివరీస్ కూడా ఇంతకుముందు ఇక్కడే జరిగేవి. అందుకని వన్ జీరో ఎయిట్ ద్వారా అటు పంపించడం జరుగుతుంది. Thank you.